అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సైబరాబాద్ రాచకొండకు సంబంధించిన పోలీస్ వెబ్సైట్లు హ్యాక్ అయ్యాయి. సో ఒక మాల్వేర్ డిటెక్ట్ అయినట్టు కూడా ఇప్పటి వరకు ఉన్న సమాచారం. దాదాపుగా ఒక 10 రోజుల నుంచి ఆ సైట్లన్నీ కూడా ఓపెన్ కానటువంటి పరిస్థితి. దాదాపుగా 9 రోజుల కిందట ఎప్పుడైతే సైబరాబాద్ ఇంకా రాచకొండ కమిషనరేట్ల పరిధిలో ఆ పోలీస్ వెబ్సైట్లను ఓపెన్ చేస్తే వచ్చింది ఏంటంటే it's redirecting to betting website. So ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా మనకు తెలుస్తున్న అంశం ఏంటి? సో బెట్టింగ్ హ్యాకర్ సంథింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ పని చేశారు అన్నది. సో ఇప్పుడు దీనికి ఐబొమ్మ రవికి అసలు ఎందుకు సంబంధం ఉందనే వార్తలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో గుప్పుమంటున్న పరిస్థితి. బేసిక్గా ఐబొమ్మ రవి విచారణలో 8 రోజులు జరిగింది. సో దానికి సంబంధించిన 2 విడతలు విచారణ జరిగింది. కొన్ని కీలక విషయాలు చెప్పాడు. సో ఐబొమ్మ పేరుతో ఒక రెస్టారెంట్ కూడా కరేబియన్ దీవుల్లో నడిపిస్తాను, తెలుగు వంటకాలని అక్కడున్న ప్రజలకి రుచి చూపిస్తాను అంటూ ఆయన మాట్లాడిన మాటలు, లేదు సైబర్ క్రైమ్లో ఒక ఉద్యోగం ఇస్తానంటే కూడా ఆయన రిజెక్ట్ చేయడం. సో వీటి తర్వాత ఈ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో పోలీస్ శాఖకు సంబంధించిన కీలకమైన వెబ్సైట్లు హ్యాక్ అవ్వడం ఇప్పుడు కలకలం రేపుతుంది. నిజంగా ఐబొమ్మ రవికి సంబంధించిన ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో, ఐబొమ్మలో వాళ్ళు ప్లే చేసుకునే ఆ బెట్టింగ్ యాప్స్ వాళ్ళే ఈ సైబరాబాద్ రాచకొండ పరిధిలోని పోలీస్ వెబ్సైట్స్ని హ్యాక్ చేసినట్టుగా, ఒక మాల్వేర్ పంపి హ్యాక్ చేసినట్టుగా కూడా ఇప్పటికే పోలీసులు అనుమానిస్తున్నారు. సో దానికి సంబంధించి IT teams కూడా దీని మీద వర్క్ చేస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, కొన్ని కీలక విషయాలు రాబడుతున్నారు అనే ఒక సందిగ్ధంలో ఈ యొక్క మాల్వేర్ని అటాక్ చేసి వెబ్సైట్స్ని హ్యాక్ చేశారా బెట్టింగ్ యాప్ కేటుగాళ్ళు? సో దీని వెనకాల ఇంకా పెద్ద మాఫియా ఉందా? లేదు ఐబొమ్మ రవి టీంలో ఉండే వాళ్లే కావాలని ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు కాబట్టి ఆయనకి ప్రజల్లో అంత మద్దతు వస్తున్నప్పటికీ కూడా ఆయన అరెస్ట్ చేశారు, ఎన్కౌంటర్ చేయాలంటున్నారు, ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి ఐబొమ్మ టీం ఏదైతే ఎకోసిస్టంలో ఉండే హ్యాకర్లు కావచ్చు, ఎథికల్ హ్యాకర్స్ కావచ్చు, సో వాళ్లే చేశారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి సామాన్యుల్లో చాలా మందిలో. ఎందుకంటే 1-2 రోజులు ఉంటే అనుకోవచ్చు, కీలక శాఖకు సంబంధించిన వెబ్సైట్లు 2 హ్యాక్ అయ్యాయంటే పోలీస్ కమిషన్ అంటే, ఎందుకంటే ఆ వెబ్సైట్లని తక్కువ అంచనా వేయడానికి ఏం లేదు. దానికి సంబంధించిన కౌంటర్ ఫైల్స్ కావచ్చు, లేకపోతే క్లియరెన్స్ సర్టిఫికేట్లు కావచ్చు, లేకపోతే ఏ వెస్ట్ జోన్లో ఎవరు ఉంటారు, దానికి సంబంధించినప్పుడు సైబరాబాద్ కావచ్చు, రాచకొండ కావచ్చు, ఆ శాఖలకు సంబంధించిన ఆ కమిషనరేట్కి సంబంధించిన కీలక అఫీషియల్స్ కావచ్చు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కావచ్చు, సిఎల్ కావచ్చు, ఎస్ఎల్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన డేటా మొత్తం ఉంటుంది దాంట్లో, పబ్లిక్ డొమైన్లో ఉంటుంది. కానీ ఇది మేము హ్యాక్ చేయగలం అనే ఒక ఇండైరెక్ట్ హింట్ ఇచ్చారా, లేదు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి నడదాం అనుకుంటున్నారు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసినందుకు నిరసనగా ఈ వెబ్సైట్ని హ్యాక్ చేశారా అన్నది మాత్రం ఇప్పుడు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు కాబట్టే ఈ వెబ్సైట్లు మేము ఏమైనా సరే హ్యాక్ చేస్తాం, ఇదొక చిన్న ట్రైలర్ చూపించారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న నేపథ్యం. నిజంగా ఒకసారి మనం అంటే మనకి జస్ట్ కొన్ని డాట్స్ కనెక్ట్ చేసుకుంటే ఇన్ని వస్తున్నాయంటే నిజంగా నెక్స్ట్ ప్లాన్ ఏంటి సైబర్ నేరగాళ్ళది? పోలీస్ శాఖకు సంబంధించిన వెబ్సైట్లని వీళ్ళు నిజంగా హ్యాక్ చేశారంటే ఒక మాల్వేర్ పంపించి ఎంత దారుణం అసలు. నిజంగా సైబర్ నేరాలను కట్టడి చేసేందుకు ప్రభుత్వంతో కలిసి పోలీస్ శాఖ కృషి చేస్తున్న క్రమంలో భారీ షాక్ ఇచ్చారు హ్యాకర్లు. సైబరాబాద్, రాచకొండ పోలీస్ వెబ్సైట్లు హ్యాక్ చేశారు హ్యాకర్లు. వారం రోజులుగా వెబ్సైట్లు పని చేయట్లేదని సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లు తెలిపాయి. సో వెబ్సైట్లలో మాల్వేర్ చొరబడినట్టు కూడా, మాల్వేర్ అంటే ఒక బగ్ అనమాట. సో ఆ బగ్ని పంపించి ఆ వెబ్సైట్లోకి దాని త్రూగా హ్యాక్ చేసే అవకాశం ఉంటుంది. సో లాజికల్గా అండ్ వెబ్సైట్లలో మాల్వేర్ అయితే వచ్చిందని చెప్పి ఇప్పటికే IT teams కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అండ్ పోలీస్ స్టేషన్ల వివరాలతో పాటు పోలీస్ అధికారుల కాంటాక్ట్ నెంబర్స్ కూడా హ్యాక్ అయ్యాయి. సో ఈ క్రమంలో రంగంలోకి దిగిన ఇరు కమిషనరేట్ల IT teams problem solve చేయడానికి కృషి చేస్తున్నాయి. సో సైట్స్ పునరుద్ధరణ కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ పర్యవేక్షణలో ఢిల్లీకి చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ ప్రతినిధులు కూడా పనిచేస్తున్నారు. సో ఈ మేరకు సాఫ్ట్వేర్ అప్డేట్లు కూడా చేస్తున్నారు పోలీసులు. అంటే పోలీసులు అంటే మీన్స్ IT teams ఉంటాయి కదా, వాళ్ళకి సపోర్ట్గా ఉండేవాళ్ళు IT teams అనమాట. సో మరొకసారి హ్యాకింగ్కి గురి కాకుండా ఫైర్ వాల్స్ ఉంటాయి కదా ఒక వెబ్సైట్కి, ఆ ఎకో సిస్టంలో ఫైర్ వాల్స్ ఉంటాయి అనమాట. సో ఆ వెబ్సైట్కి సంబంధించిన ఆ ఫైర్ వాల్స్ను కూడా వీళ్ళు అప్డేట్స్ చేస్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ సైబర్ నేరాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్న పోలీసులకే, నిజంగా పోలీసులకే సైబర్ నేరగాళ్ళు షాక్ ఇచ్చారని చెప్పాలి. ఏకంగా పోలీస్ శాఖకు సంబంధించిన రెండు వెబ్సైట్లను కేటుగాళ్ళు సరదాగా హ్యాక్ చేసేశారు. సైబరాబాద్, రాచకొండ పోలీస్ వెబ్సైట్లను సైబర్ హ్యాకర్స్ హ్యాక్ చేశారు. దీంతో వారం రోజులుగా రెండు కమిషనరేట్ల పరిధిలో పోలీస్ వెబ్సైట్లు పనిచేయని పరిస్థితి. అట్లీస్ట్ కౌంటర్ ఫైల్స్ లేకపోతే క్లియరెన్స్ సర్టిఫికేట్లో లేకపోతే ఉన్నతాధికారులు ఆ వెబ్సైట్ని వాడి ఎవరు ఎక్కడ ఉన్నారని తెలుసుకోవడానికి కూడా వాళ్ళకి ఇప్పుడు ఆ వెబ్సైట్ పనిచేయట్లేదు. ఓ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఏమొస్తుంది తెలుసా? This site can't be reached అని వస్తుంది. ఇంతకుముందు వెబ్సైట్ ఓపెన్ చేస్తే that site can be redirect to betting apps. అసలు ఎంత దారుణం చూడండి. అంటే మేము ఏదైనా చేయగలం, ఎలాగైనా చేస్తామనే ఒక భావన అందరికీ కల్పించేలా చేస్తున్నారు. అది కేవలం ఐబొమ్మ రవి కోసమా, లేకపోతే అంటే ఇంకేమన్నా వాళ్ళు మాల్వేర్ పంపించి మెయిన్ మెయిన్ వెబ్సైట్ హ్యాక్ చేయడం కోసం ఇది ఒక జస్ట్ ట్రయల్ చూపిస్తున్నా అన్న విషయం మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. సో దీంతో రెండు కమిషనరేట్ల IT బృందాలు వెంటనే రంగంలోకి దిగాయి. సమస్యను వేగంగా పరిష్కరించేందుకు కూడా కృషి చేస్తున్నాయి. ఏదైనప్పటికీ వెబ్సైట్ల పునరుద్ధరణకు నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్కి పర్యవేక్షణలో చెందిన సైబర్ నిపుణులు ఎవరైతే ఉంటారో, ఆ సైబర్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా దీనికి సంబంధించి పనిచేస్తున్నారు. అండ్ సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన ప్రతినిధులు కూడా దీనికోసం వర్క్ చేస్తున్నారు. ఈ వెబ్సైట్లు మళ్ళీ ఎలాగైనా సరే పునరుద్ధరించాలి, ఆ మాల్వేర్ని తీసేయాలి అని చెప్పి. సో రెండు కమిషనరేట్ల వెబ్సైట్లకు అవసరమైన సాఫ్ట్వేర్ను పోలీసులు అప్డేట్ చేస్తున్నారు. మరొకసారి అంటే not only Cyberabad, Rachakonda, ఇంకా వేరే ఉన్న కాన్ఫిడెన్షియల్ సమాచారం కావచ్చు, వాళ్ళ ప్లాన్స్ అండ్ స్ట్రాటజీస్, వాళ్ళకి సంబంధించిన కాన్ఫిడెన్షియల్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ షేర్ అవ్వకుండా ఫర్దర్గా, సో దానికి సంబంధించిన కూడా ఫైర్ వాల్స్ని IT team audit చేస్తుంది. రెండు కమిషనరేట్లకు చెందిన వెబ్సైట్లకు చెందిన హ్యాకింగ్ చేసిన ముఠాను కూడా పట్టుకునేందుకు సైబర్ క్రైమ్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నిస్తున్నారు. అండ్ ఫస్ట్ ఈ యొక్క వెబ్సైట్ హ్యాక్ అయింది కాబట్టి సో ముందు దీన్ని IT team చూసుకుంటూనే ఎవరు హ్యాక్ చేశారు, ఆ మాల్వేర్ని పంపించింది ఎవరు, సో ఎక్స్ట్రా ఫైర్ వాల్స్ని ఎలా డిటాచ్ చేయాలి, ఇంకేమన్నా బగ్స్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళు ఏమన్నా బగ్స్ పంపించారా, సో ఆ ఎర్రర్స్ని ఎలా రెక్టిఫై చేయాలని చెప్పి IT team చూసుకుంటే వాళ్ళ ఐపీ అడ్రస్ని ట్రాక్ చేయడం కోసం మరొక IT team కూడా వర్క్ చేస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది it's linked with iBomma Ravi or not అనే విషయంలో కూడా పోలీసులు ఒక ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి తెలిసిన తర్వాత దీని గురించి ఇంకా డెప్త్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. నిజంగా ఐబొమ్మ రవికి ఇప్పుడు దాకా సహకరించిన బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఈ పని చేశారా? ఒకవేళ కోపంతో, ఎందుకు కోపం అంటున్నానంటే బెట్టింగ్ యాప్ నుంచి ఐబొమ్మ రవికి నార్మల్గా బయట వెబ్సైట్లకి ఇల్లీగల్గా ఎలా చేయాలంటే 100 రూపాయలు ఇస్తే ఇక్కడ కేవలం ఐబొమ్మ వెబ్సైట్కి చాలామంది యూజర్లు వస్తారు. బట్ ఇక్కడ 100కి 30 రూపాయలు వేస్తున్నారు. అంటే 70 రూపాయలు కమిషన్ ఈ బెట్టింగ్ యాప్ వాడికి వస్తుంది ఇక్కడ.
ఒకసారి ఇమాజిన్, మీరే అర్థం చేసుకోండి. బయట 100 రూపాయలు ఇవ్వాలి, ఐబొమ్మకైతే 30 రూపాయలు ఇవ్వాలి ఇల్లీగల్ కాబట్టి. అది 70 రూపాయలు సేవ్ అవుతున్నాయి కదా అక్కడ. సో దానికోసం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేశారా బెట్టింగ్ కేటుగాళ్ళు? సో మేము ఏదైనా చేయగలం, ఎట్టి పరిస్థితుల్లో ఐబొమ్మని రవిని అరెస్ట్ చేశారు కాబట్టి అతన్ని వదిలిపెట్టండి అని మొన్నటిదాకా సామాన్యులు ఇప్పుడు బెట్టింగ్ కేటుగాళ్ళు కూడా ఈ యొక్క మూమెంట్ని రైజ్ చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా నిజంగా చాలా మందిలో వ్యక్తమవుతున్నాయి. మీరేమనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయం కావాలి మస్ట్గా. సో ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.